నమస్తే, welcome to our channel. నేను లోకేష్. తెలంగాణలో నీచ రాజకీయాలకు తెరలేపిన Congress B J P. Yes, Congress B J P అని కూడా అన్నాను నేను. ఎంత నీచాతి నీచం అంటే గత పదేళ్ళుగా ఏదైతే తెలంగాణలో brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించి ఆస్తులు కూడగట్టుకొని ఈరోజు పదవి లేకపోతే సముద్రంలో నుంచి ఒడ్డున పడ్డ చాప పిల్ల ఎలా కొట్టుకుంటుందో అలా కొట్టుకుంటున్నారు ఇప్పుడు నాయకులు. ఎంత నీచాతి నీచం అంటే ఆ రోజు హైదరాబాద్ మేయర్గా కావచ్చు, ఆ రోజు ఎంపీలుగా కావచ్చు, ఆ రోజు ఎమ్మెల్యేలుగా కావచ్చు, ఆ రోజు ఎమ్మెల్సీలుగా కావచ్చు, ఆ రోజు మంత్రులుగా కావచ్చు, ఆ రోజు కార్పొరేషన్ చైర్మన్లుగా కావచ్చు, ఆ రోజు ఏదో విధంగా నాయకుల్ని ఈ తెలంగాణలో తీర్చిదిద్దారు. ఏ పార్టీ అయినా పర్లా, నేను అనేది ఈవెన్ ఒక్క పార్టీ కాదు, మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చకపోతే అధికారంలోకి రాకముందే బయటికి వెళ్ళాలి. ఆ యొక్క పార్టీని మీరు అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. కానీ ఇది ఎంత నీచం అంటే అంత నీచం. అసలు ఈ రాజకీయవేత్తలు నమ్మి ప్రజలకు ఎవరు మేలు చేస్తారనంటే వాళ్ళకే ఓట్లేస్తే ఈరోజు పార్టీలు మారడం ఎంత సిగ్గుచేటు. ఎంపీలుగా ఉన్నవాళ్ళు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సంబంధించిన వాళ్ళు నలుగురు కూడా ఈరోజు congress party కావచ్చు, బీజేపీ పార్టీలో కావచ్చు చేరడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఓటమి పాలయ్యరో వీళ్ళు, గతంలో గెలిచి ఓటమి పాలయ్యరో వీళ్ళు చేసిన ఏదైతే ఇబ్బందికరమైన పనులకు ఓటమి పాలయ్యరో వాళ్ళు ఈరోజు పార్టీలు మారడం ఎంత సిగ్గుచేటు. ఒక పార్టీ అధికారం కోల్పోతే ఆ పార్టీని మళ్ళీ మేము అది కాదు, మా సిద్ధాంతాలు ఇవే, మేమే అభివృద్ధి చేస్తాం, మేముంటేనే ఈ ప్రజలకు రక్ష అని చెప్పుకొని ఆ పార్టీని అధికారంలోకి తీసుకురావడమా, లేకపోతే ఆ పార్టీ తరఫున ఉండి ప్రతిపక్ష హోదాలో ఉండి కొట్లాడడమా చేయాలి. కానీ ఈరోజు ఎంతకు దిగజారిరంటే ఆ రోజు కనీసం రోడ్లెమ్మటి కనీసం రోడ్లెమ్మటి భిక్ష మడుకోవడానికి కూడా పనికిరాని వాళ్ళను కూడా ఈరోజు నాయకుల్ని చేసిన చేసిన చరిత్ర కొన్ని పార్టీలు.
అలాంటి పార్టీల్ని ఈరోజు విడిచిపెట్టి వెళ్తే అది ప్రజలు గమనిస్తలేరు అనుకుంటున్నారా? అదేవిధంగా కొన్ని మాటలైతే ఏదైతే ఇప్పుడున్న సీఎం గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉండి అధికార పక్షంలో ఉన్న ఎమ్మెల్యేని ఘోరంగా తిట్టారో, వాళ్ళు ఇప్పుడు brs పార్టీ తరఫున కొంతమంది గెలిచిరు. ఆ గెలిచిన వాళ్ళని కూడా ఆ నియోజకవర్గంలో పర్యటిస్తున్నప్పుడు ఘోరాతి ఘోరమైన మాటలు అన్నారు. ఎంత ఘోరం అండి. నేను చెప్పేది ఏంటంటే ప్రజలు గమనించాలి. ఒక నాయకుడు మీరు నమ్ముకొని గెలిపించారు, ఒక నాయకుడిని వద్దనుకొని ఓటమి పాలు చేశారు. కాబట్టి ఆ నాయకుడిని ఈరోజు మళ్ళీ అదే పార్టీ ఏదైతే అధికారంలో ఉందో ఆ పార్టీ మీరు ఏదైతే వ్యతిరేకించారో, కొంతమందిని ప్రతిపక్షంలో ఉంచాలని గెలిపించారో వాళ్ళు ఈరోజు అధికార పక్షంలోకి జంప్ చేయాలని. ఎగ్జాంపుల్ Danam Nagender congress పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉండే, ఆ తర్వాత బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు. మరి ఆ రోజు నచ్చని ఈ రోజు ఎలా నచ్చినాయి? brs పార్టీ నుంచి టికెట్ తీసుకొని brs పార్టీ నుంచి గెలిచి ఈరోజు congress కండువా కప్పుకోవడానికి కొద్దిగానన్నా ఉండాలి కదా. పీజేఆర్ కూతురు విజయారెడ్డిని ఏదైతే congress party ముందే తీసుకుంది, అయినా కూడా విజయారెడ్డి గారిని ఓడించడం జరిగిందట. మరి ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆ రోజు ఇద్దరు తిట్టుకున్నారు, ఇప్పుడు ఇద్దరు ఆ పార్టీలో ఎలా ఇముడుతారు? అదే ఖైరతాబాద్ ప్రచారంలో revanth reddy ఈ దానం నాగేందర్ ఈ దానం నాగేందర్ని ఏమన్నాడో ఒకసారి చూద్దాం.
వాడు వాడు గుడ్లు అమ్ముకునేటోడు బోడగుండోడు, నువ్వు రాజీనామా చేయి వచ్చి సేవల్లో నా మీద పోటీ చేద్దాం. ఒరే సన్నాసోడా నువ్వు తా దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు. అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెడతావా నాగేందర్, ఇది మంచిదా అని నేను అడుగుతున్నా. ఎంగిలి మెతుకులకు.
అయితే ఈ మాటలు ఎవరినో కాదు, ఈరోజు జాయిన్ అయ్యారు, ఇద్దరు జాయిన్ అయ్యారు. ఎవరు? చేవెళ్ళ ఎంపీ Ranjith Reddy, అదేవిధంగా దానం నాగేందర్, ఇద్దరు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఏదైతే ఖైరతాబాద్ చౌరస్తాలో బీడీలు అమ్ముకునేటోడు, మరి ఈరోజు ఆ బీడీలు అమ్ముకునేటోడు నీ దగ్గరకు వచ్చి బీడీలు అమ్మడానికి వచ్చిండా? అంటే ఈ గుంపు మేస్త్రికి ఏమైనా బీడీలు అవసరం వచ్చినాయా మధ్యలో అని అంటే అవుననే అంటున్నారు తెలంగాణ ప్రజలు. నువ్వేమో గుంపు మేస్త్రి అంటావు సీఎం పదవిని, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థినేమో బీడీలు అమ్మేటోడు అంటావు, ఈరోజు ఏమో అదే బీడీలు అమ్మేటోడికి కండువా కప్పి ఆహ్వానిస్తావు. అదేవిధంగా రంజిత్ రెడ్డిని ఏ విధంగా మాట్లాడారు? నువ్వు దమ్ముంటే రాజీనామా చేయి, చేవెళ్ళలో పోటీ చేయని Ranjith Reddy కావచ్చు, revanth reddy ఆ రోజు ఎన్నికల సందర్భంలో మాట్లాడుకున్నారు. ఈరోజు అదే చేవెళ్ళ సీట్ ఇచ్చి రంజిత్ రెడ్డిని ఆహ్వానిస్తున్నట్టు కూడా ఊహాగానాలు వస్తున్నాయి. ఎంత దరిద్రం! ఎంపీని చేసిర్రు, ఇక్కడ దానంనేమో రెండుసార్లు ఎమ్మెల్యేను కూడా చేసిర్రు. ఎంత సిగ్గుచేటు. ఆ రోజు కాంగ్రెస్లో గెలిచిన దానం ఆ తర్వాత brs కి వెళ్ళడం జరిగింది. ఆ brs లో పదవి అనుభవించి ఈరోజు కూడా కాంగ్రెస్లో. నేను చెప్పేది ఒకటే, congress కార్యకర్తలకు అండగా ఉంటా. congress కార్యకర్తలు జైళ్ళ పాలయ్యర్రు, congress కార్యకర్తలు అదయ్యర్రు, congress నాయకులు ఇదయ్యర్రు, నా బొందయ్యర్రు, నా బొక్క బోర్లయ్యర్రు అని ఏదైతే స్టేజీల మీద ఉర్లుతూ ఉంటావో ఈరోజు ఆ మాటలకు ఏం సమాధానం చెప్తారని ఈ సీఎం రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం. ఎందుకనంటే ఇప్పుడు అదే దానంకి వ్యతిరేకంగా congress పార్టీలో పనిచేసిన వాళ్ళు ఉంటారు. మరి ఆ నాయకులు ఎప్పుడు ఎదగాలి? ఉద్యమం టైంలో నుంచి పనిచేసిన వాళ్ళకి టికెట్స్ ఇచ్చి ఉద్యమంలో ఏదైతే క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళకి కావచ్చు, బాలక సుమన్, అదేవిధంగా రసమై, అదేవిధంగా కొంతమంది గువ్వల బాలరాజు కావచ్చు, గాదరి కిషోర్ కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, అటుపోతే మేధావులకు కావచ్చు, అందరినీ కూడా ఎమ్మెల్యేలని నాయకుల్ని చేసింది ఆ రోజు ఆ పార్టీ. నేను ఒకే పార్టీ అంటలేను. రేపటినాడు congress నుంచి జంప్ అయినా కూడా వేరే పార్టీ అధికారంలోకి రావచ్చు. congress పార్టీ నుంచి జంప్ అయినా కూడా నేను ఇదే మాట్లాడతా. కొద్దిగానన్నా గిత్తనన్నా ఉండాలి కదా. కనీసం గెలిచి మూడు నెలలు కావట్లేదు, మూడు నెలల్లో ఏం చేశారు? గ్యాస్ సిలిండర్ ఇచ్చారా? లేకపోతే ఎంతవరకు ఇంప్లిమెంట్ అయింది? అదేవిధంగా రెండు వందల యూనిట్లు ఒక యూనిట్ పెరిగినా కూడా ఎందుకు ఛార్జ్ చేస్తున్నారు? ప్రతి మహిళకు రెండు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారన్నారు, ఎక్కడ పోయింది? తొమ్మిదో తారీఖు నాడే రుణమాఫీ చేస్తారన్నారు, ఎక్కడ పోయిందని ప్రశ్నించాల్సిన మీరు ఈరోజు ఎలా పార్టీ మారుతున్నారని నేను ప్రశ్నిస్తున్నా. అంటే ప్రతిసారి మీకు అధికారం లేకపోతే మీకు నిద్ర పట్టదు, మీకు డబ్బులు రావు, ఏదో డబ్బులు దండుకోవాలి, అధికారంలో ఉండాలి. ఇలా అయితే ఎలా ప్రజలకు సేవ ఎలా చేస్తారు? ఆరూరి రమేష్ గారికి టికెట్ ఇస్తే వర్ధన్నపేటలో గెలిచి లక్ష మెజార్టీ ఇస్తే ఆ లక్ష మెజార్టీని నిలుపుకోలేక ఆ దరిద్ర కొట్టు వ్యక్తి ఈరోజు పార్టీ మారి బీజేపీలోకి పోవడం, మొన్ననే మాజీ సీఎంకి కలిసి నందినగర్లో నేను పార్టీ మారతలేనని చెప్పడం. మారండి, ఎప్పుడు మీకు సిద్ధాంతాలు నచ్చనప్పుడు ఎలక్షన్స్ ముందే మారండి. ఇదే elections two two thousand twenty four ముందు అప్పుడే మారాలి కదా. అధికారంలోకి రాకముందే మీరు మారుంటే మీ మార్పుకు ఆ రోజు ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో ఆ సిద్ధాంతాలు నచ్చక మేము మారినాం అనేది ఉంటుంది. ఈరోజు ఏదో చిన్న, నేనైతే చెప్తున్నా, ఏదో చిన్న చితక అవినీతి చేసే ఉంటారని అయితే చాలామంది కూడా అనుకుంటున్నారు. కాబట్టి ఆస్తులు కాపాడుకోవడానికి నేషనల్ పార్టీలన్నా ఉండాలి, లేకపోతే ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీల్లోనన్నా ఉండాలి అనే విధంగా ఈ నాయకులు వ్యవహరించడం. మహబూబాద్ సీతారాం నాయక్ అసలు ఆయన ఎవరో కూడా తెలియదు, ఆయన ప్రొఫెసర్ అని చెప్పుకునేటోడు. ఇదే సీతారాం నాయక్ మాలోత్ కవితకు ముందు ఎంపీగా గెలిచినప్పుడు ప్రచారంలోకి వస్తే నువ్వు ఎవరో కూడా తెలియదంటే మేము ఉద్యమకారులం, మీరు మా ఉద్యమం నుంచి మా brs పార్టీ, అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ పుట్టింది, మీరు మాకే ఓట్లేస్తారని స్టేజ్ల పైన చాలా గల్లెగిరేసి చెప్పిండు. ఇప్పుడు ఎక్కడ పోయింది? శానంపూడి సైదిరెడ్డి ఈయన హుజూర్నగర్లో ఓడిపోవడం, ఉత్తమ్ పైన ఓడిపోవడం, ఆ తర్వాత ఇప్పుడు బీజేపీ నల్గొండ టికెట్ అంట. నీ బొంద, నేను చెప్తున్నా కదా, కనీసం నీకు నల్గొండలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో బీజేపీకి డిపాజిట్ వచ్చినాయో చూసుకో, సూర్యాపేట తప్ప చూసుకో. అది కూడా బీజేపీ కాదు, సంకినేనికి ఇంతో అంతో ఆడ పేరు ఉండడం.